కర్నూలు జిల్లా పత్తికొండ పట్టణం నందు భారత కమ్యూనిస్టు పార్టీ ర్యాలీ ఆధ్వర్యంలో రాష్ట్ర రైతు సంఘం నాయకుడు రామచంద్రయ్య మాట్లాడుతూ మెడికల్ వ్యవస్థలో అధికారులు అవినీతికి హద్దు లేదని, ఎక్కడో ఉన్న మెడిసిన్ తయారు చేసి అమ్ముతున్నారని, కానీ ఇక్కడ ప్రజలు జీవితాలతో అనారోగ్య సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారని, అరవై వేల మెడికల్ షాపులలో ముప్పై వేల మంది బీ ఫామ్, ఎం ఫార్మ్ సర్టిఫికెట్లు కిరాయికి తెచ్చుకుని డ్రగ్ ఇన్స్ ఇన్స్పెక్టర్లకు లంచాలు ఇస్తూ మెడికల్ షాపులో నకిలీ మందులను, ఎక్స్పైర్డ్ అయిన మందులను అమ్ముతున్నారని రామచంద్రయ్య తెలిపారు.
పర్మిషన్లు లాలూచిపడి అక్కడంతా కూడా లంచాలు ఇచ్చి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. దీంతోన ప్రజలకంతా కూడా మొత్తం అంతా కూడా ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. ఏ విధంగా చెడిపోతున్నాయో మన రాజు చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఈ రోజు ఈ మాఫియా అనేది అసలు మనకి తెలియకోకుండానే అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. మొట్టమొదట ఇప్పుడు షాపులు ఉన్నాయి, మెడికల్ షాపులు. మెడికల్ అరవై వేల మెడికల్ షాపులు ఉన్నాయి. అరవై వేల మెడికల్ షాపులు నడిపే వాళ్ళు ఎవరంటే దీంట్లో ముప్పై వేల మంది వాళ్ళు దొంగ సర్టిఫికేట్లు తెచ్చుకున్నారు. చూడండి, ముప్పై వేల షాపులకు సంబంధించిన వాళ్ళు దొంగ సర్టిఫికేట్లు తెచ్చుకున్నారు. కొంతమంది ముప్పై వేల షాపులు మిగిలినవి ఏమనంటే వాళ్ళకి అసలు సర్టిఫికేట్లే లేవు. ఎవరు సర్టిఫికేట్ల మీద వీళ్ళు నడుపుతున్నారు, వాళ్ళకి డబ్బులు ఇస్తారు. ఇది మామూలుగా షాప్ పెట్టుకోవాలంటే బి ఫార్మేషన్ ఎం ఫార్మేషన్ చదవాలా, అది చదివిన వాళ్ళే షాప్ పెట్టుకోవాలా. అది ఏమీ చదివిలేని వాళ్ళు ఎక్కడో చదివిన వాళ్ళ పేరుతోన ఇక్కడ షాప్ నడుపుతూ వాళ్ళకి ప్రతి నెల యాభై వేలు, ఇరవై వేలు, పదివేలు ఇస్తారు. దీన్నంతా కూడా చూడాల్సిన వాళ్ళు ఎవరు? డ్రగ్ ఇన్స్పెక్టర్లు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళు కూడా లాలూచిపడి నెల నెల ముడుపులు తీసుకుని వాళ్ళని ఇష్టారాజ్యంగా అమ్ముకునే దానికి ఇస్తున్నారు. దాంతో ఈ రోజు ఈ మెడికల్ షాపుల్లోన మొత్తం అంతా కూడా మనం కొనే మందులు నకిలీ మందులు, అదేవిధంగా మరి ఎప్పుడో డేట్ ఎక్స్పైర్ అయిన మందులు, విదేశాల్లో రద్దు చేసి దాన్ని నిషేధించిన మందులు, ఇవే ఎక్కువ అమ్ముతున్నారు. దీంతో వాళ్ళకి లక్షల కోట్ల రూపాయలు వాళ్ళ ఆదాయం తీసుకుంటున్నారు.